హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారండి ఈ వాటి వీడియోలో అందరికీ చాలా బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది ఫస్ట్ టిప్ చూద్దాము మనము టీషర్ట్ని మడత పెడుతూ ఉంటాం కదా ఇలా ఒకసారి మడతపెట్టి చూడండి అసలు మనము తీసేదాకా మడత అనేది పోనే పోదు చూడండి ముందుగా ఏం చేస్తారంటే టీషర్ట్ని ఇలా వేసేసుకోండి వేసేసుకున్న తర్వాత చూడండి విడియోలో చూపించిన విధంగా కింద వైపు ఇలా ఫోల్డ్ చేసేసేయాలి ఇలా నీట్గా ఇలా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఒక సైడ్లో పట్టుకొని చూడండి ఇలా ఇంకొక సైడ్కి ఇలా వేసేసేయాలి తర్వాత ఈ స్లీవ్స్ని ఇలా ఫోల్డ్ చేసేసేయాలి ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు విడియోలో చూపించిన విధంగా ఇలా ఇలా రోల్ చేసుకుంటూ రావడమే చూడండి ఇలా కింద వైపు దాకా ఇలా రోల్ చేసేసి తర్వాత మనము ఇందాక ఇలా కింద వైపు మడత పెట్టుకున్నాం కదా అందులోకి టీ షర్ట్ మొత్తం పెట్టేసేయాలి ఇలా చూడండి ఇలా కనుక పెట్టేసామనుకోండి మనం ఈ ఫోల్డింగ్ తీసేదాకా పోదు మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు కానీ లేదంటే కబోర్డ్స్లో కానీ ఇలా పెట్టేసామనుకోండి అన్ని టీ షర్ట్స్ అయినా కూడా మనము నీట్గా అయితే జోడించేసుకోవచ్చు ట్రై చేసి చూడండి నెక్స్ట్ టిప్ చూద్దాము ఇలాంటి కీస్ అయితే ఉంటాయి కదా ఒకసారి వ్యానిటీ బ్యాగ్లలో వేసుకెళ్తూ ఉంటాము వీటికి ఒకసారి కీ బంచ్ ఉండదండి కీ బంచ్ లేనప్పుడు ఇవి ఎక్కడైనా పడిపోతాయేమో అనేసి భయపడుతూ ఉంటాము అలా కాకుండా ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి రబ్బర్ బ్యాండ్ కదా ఒక రబ్బర్ బ్యాండ్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా రింగ్ అయితే ఇలా తొడిగేసేయండి తొడిగిన తర్వాత ఈ ముందు భాగాన్ని ఇలా వెనకకిలా తీసేయాలి ఇలా తీసి ఇలా అనుకోండి కీ బంచ్ లాగా ఉంటుందండి మనకు కీ ఎక్కడన్నా పడిపోతుందేమో అనే టెన్షన్ ఉండదు చూడండి హ్యాండ్ బ్యాగ్లో కూడా వేసుకెళ్ళినా కూడా మనకు పడిపోతుందేమో అనే భయం కూడా ఉండదు చూడడానికి కూడా నీట్గా ఉంటుంది మనకి కీ బంచ్తో అవసరం లేకుండా ఇలా ఇంట్లో ఉన్న రబ్బర్ బ్యాండ్తోనే మనం ఇలా కీ బంచ్ లాగా వేసేసుకోవచ్చు ట్రై చేయండి నెక్స్ట్ టిప్ చూద్దాము ఇప్పుడు ఎండాకాలం కదండి ఎప్పుడైనా బయటికి వాటర్ తీసుకెళ్తూ ఉన్నా కూడా వేడిగా అయిపోతూ ఉంటాయండి వాటర్ అసలు చల్లగానే ఉండవు అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి వాటర్ బాటిల్లో ఇలా నీళ్లు తీసేసుకోండి నీళ్లు తీసేసుకున్న తర్వాత ఇలా ఒక క్లాత్ని అయితే తడిపి తీసేసుకోండి ఏదైనా ఇలా మందంగా ఉన్న ఒక నాప్కిన్ తీసేసుకొని తడిపేసేయండి తడిపేసి తర్వాత ఈ వాటర్ బాటిల్ని పెట్టేసేయాలి పెట్టేసి ఇలా రోల్ చేసేసేయాలండి ఇలా నీట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్ చేసేసుకొని రబ్బర్ వస్తాయి కదా ఈ రబ్బర్ను ఒకటి ఇలా పెట్టేసేయండి పై వైపు అలాగే కింద వైపు ఒక రబ్బర్ని అయితే పెట్టేసేయండి చూడండి నేను ఇక్కడ రెండు రబ్బర్లు అయితే పెట్టేసుకున్నాను ఇలా వేసేసిన తర్వాత దీన్ని మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసామనుకోండి మనకు వెళ్ళక ముందు ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పెట్టేస్తే ఎన్ని గంటలైనా మనకు వాటర్ అనేది చల్లగా ఉంటాయండి మనము బయటికి తీసుకెళ్తూ ఉంటాం కదా వేడిగా అయిపోతూ ఉంటాయి అలా కాకుండా ఉండాలంటే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి ఎండాకాలం అయితే ఇది చాలా బాగా పనికి వస్తుంది ఈ టిప్ అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి నెక్స్ట్ టిప్ చూద్దాము చూడండి వంటగది మనకి ఎప్పుడు శుభ్రంగా ఉండాలి ఎప్పుడు మనకి ఎక్కువగా డీప్ క్లీనింగ్ ఇలాంటిది లేకుండా ఉండాలి అంటే మనకి ఏదైనా మనం మసాలా పౌడర్లు కానీ లేదంటే ఏదైనా దినుసులు కానీ వేసి పెట్టుకునే డబ్బాలు ఉంటాయి కదా వాటిల్ని ఇలా అయిపోయినాక ఇలా నీట్గా వాష్ చేసేసి ఆరబెట్టేసి కనుక మనం ఇలా ఫిల్ చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకు డీప్ క్లీనింగ్ అనేది ఉండదండి వంటగది ఎప్పుడు చూడడానికి నీట్గా ఉంటుంది డబ్బాలు మొత్తం ఒక్కొక్కసారి జిడ్డు జిడ్డులాగా అయిపోయి ఉంటాయండి అన్నీ ఒకేసారి పెట్టుకోకుండా ఎప్పటిదప్పుడు ఇలా కడిగేసి మనం ఇలా ఫిల్ చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకు పని అనేది తక్కువగా ఉంటుంది నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానండి చూడండి నేను దీన్ని వాష్ చేసేసి ఆరబెట్టేసుకుని ఇలా ఫిల్ చేసి పెట్టేసుకుంటున్నాను మీకు యూజ్ అవుతుందంటే ట్రై చేసి చూడండి నెక్స్ట్ స్టెప్ చూద్దాము ఇక్కడ ఒక గిన్నె తీసేసుకున్నాను తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి తర్వాత ఒక హాఫ్ స్పూన్ వంట చూడ వేసేస్తున్నాను ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేయాలి ఇలా బాగా కలిపేసి ఇది దేనికంటే ఇది చాలా బాగా పనిచేస్తుందండి కొన్నిసార్లు గడపల దగ్గర చదులు పట్టేస్తూ ఉంటుందండి చదులు పట్టేసి మనకు హుడ్ మొత్తం తినేస్తూ ఉంటుంది అలాంటప్పుడు దీన్ని కనుక వేసేసామనుకోండి చదులు పట్టకుండా ఉంటుంది అలాగే చీమలు కూడా ఒకసారి మట్టి మొత్తం తోడేస్తూ ఉంటాయండి బయటికి అలా కాకుండా ఉండాలి అంటే దీన్ని కనుక వేసేసామనుకోండి చీమలు కానీ అలాగే చెదులు పెట్టడం కానీ హుడ్కి ఇలాంటివన్నీ లేకుండా ఉంటుంది ఏ రెండు మనకి ఇంట్లో ఉన్నవి కాబట్టి ఈజీగా అయితే ట్రై చేయొచ్చు మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఇది చాలా బాగా పనిచేస్తుంది నెక్స్ట్ టిప్ చూద్దాము ముందుగా నేను ఇక్కడ ఒక తమలపాకు అయితే తీసేసుకున్నానండి ఒక తమలపాకు నీట్గా వాష్ చేసేసి తీసుకున్నాను తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బ తీసేసుకొని పొట్టు తీసేయాలి ఇలా పొట్టు తీసేసి దీన్ని తమలపాకు మీద పెట్టేసుకున్నాను తర్వాత ఒక నాలుగైదు మిరియాలు తీసేసుకున్నానండి ఒక నాలుగైదు మిరియాలు పెట్టేసి ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసేయాలి ఇలా చూడండి నీట్గా విడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేయాలండి ఇలా ఫోల్డ్ చేసేసి మనము దీన్ని నోట్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు సార్లు నవ్వులేసే దౌడిలో పెట్టేసుకొని రసం మింగుతూ ఉన్నట్లయితే ఎంతటి దగ్గైనా కూడాను వెంటనే రిలీఫ్ అనేది దొరుకుతుంది ట్రై చేసి చూడండి నెక్స్ట్ టిప్ చూద్దాము ఇప్పుడు మామిడిపళ్ళ సీజన్ అయితే వచ్చేసింది కదండీ మనకు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మామిడిపళ్ళు తింటే వేడి చేస్తుంది అంటారు అలా వేడి చేయకుండా ఉండాలి అంటే చూడండి ఇలా ముందుగా మామిడిపళ్ళైతే ఒక గిన్నెలు వేసేసుకున్నాను వేసేసుకున్న తర్వాత వాటర్ వేసేయాలండి ఇవి మునిగేదాకా ఇలా వాటర్ అయితే పోసేసుకోవాలి ఇలా పోసేసిన తర్వాత కొద్దిగా ఇందులోకి ఒక స్పూన్ అంతా సాల్ట్ అయితే వేస్తున్నానండి నేను ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ వేసేసి వీటిని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలండి ఇలా కనుక వదిలేసామనుకోండి మనకు మామిడి పళ్ళు తిన్నా కూడా వేడి చేయకుండా ఉంటుంది అలాగే ఇలా సాల్ట్ వేసి నీట్గా ఇలా వాష్ చేసామంటే వీటికి తొందరగా పండడానికి కెమికల్స్ అయితే వేసి ఉంటారు కదండి అవి మొత్తం వెళ్ళిపోతాయి ఇలా మనం సాల్ట్తో ఇలా సోప్ చేయడం వల్ల వేడి చేయకుండా ఉంటుంది అలాగే కెమికల్స్ కూడా లేకుండా ఉంటాయి ట్రై చేసి చూడండి నేను ఇక్కడ ఒక జ్యూస్ బాటిల్ తీసేసుకున్నానండి జ్యూస్ తాగి పడేస్తూ ఉంటాం కదా అలా కాకుండా ఇలా ఒక బాటిల్ తీసేసుకున్నాను తీసేసుకొని చూడండి ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కాస్త ఇలా చాకు వేడి చేసేసి ఇలా కట్ చేసేసేయాలి ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని తడి మొత్తం తుడిచేయాలండి పై భాగాన్ని తీసేసుకొని తడి తుడిచేసేయాలి ఇది దేనికి యూజ్ అవుతుంది అంటే చూడండి మనము ఇలా ఏదైనా మూతలు చిన్నగా ఉన్నవి బాక్సుల్లో ఏదైనా మనం ఫిల్ చేసుకోవాలి గ్రాసరీ అంటే మనకు కష్టంగా ఉంటుంది కింద పడిపోతూ ఉంటుంది అలాంటప్పుడు ఇలా గనక మనము దీన్ని పెట్టేసి కనుక ఫిల్ చేసుకున్నాం అనుకోండి కింద పడిపోకుండా నీట్గా అయితే మనం గ్రాసరీ అనేది ఫిల్ చేసేసుకోవచ్చండి ఇలాంటి ఇది ఒకటి కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి ఎప్పుడు కావాలో అప్పుడు మనం ఇలా నీట్గా ఇలా అయితే ఫిల్ చేసేసుకోవచ్చు ట్రై చేసి చూడండి ఇది అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి మనము వేస్ట్గా పడేసేది కూడా మనం రీయూజ్ చేసుకున్నట్టు ఉంటుంది అలాగే మనకు పని కూడా సులువుగా అవుతుంది ట్రై చేసి చూడండి నెక్స్ట్ స్టెప్ చూద్దాము ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్లో ఒక హాఫ్ స్పూన్ మెంతులైతే నైటే నానబెట్టేసానండి ఒక హాఫ్ స్పూన్ మనం నానబెట్టినట్లయితే పొద్దున్న కల్లా ఒక స్పూన్ అవుతాయండి ఇలా చక్కగా నానబెట్టేసి మనము ఈ వాటర్ని తాగేసేయాలండి ఈ వాటర్ తాగేయండి మీకు ఇష్టం లేదంటే చెల్లేసేయండి నేను ఇక్కడ తాగేసాను తర్వాత ఇందులోకి ఒక్క స్పూన్ పెరుగు వేస్తున్నాను ఒక స్పూన్ పెరుగు వేసేసి చక్కగా ఇలా కలిపేసేయాలండి ఇలా కలిపేసి పరగడపున ఒక స్పూన్ తీసేసుకున్నట్లయితే ఎవరికైనా షుగర్తో బాధపడుతున్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది అంతేకాదండి ఎవరికైనా మలబద్ధకం ఉంటుంది కదండి వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది మలబద్ధకం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుందండి అలా కాకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి ఇదైతే సింపుల్ టిప్ అండి మనము మెంతులు తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది హెయిర్ మంచి గ్రోత్ అయితే ఉంటుంది అలాగే స్కిన్కి కూడా చాలా మంచిదండి ముఖ్యంగా ఆడవాళ్ళకి నెలసరి టైంలో కడుపు నొప్పి వస్తూ ఉంటుంది కదా అలా కూడా రాకుండా ఉంటుంది తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది నెక్స్ట్ టిప్ చూద్దాము నేను ఇక్కడ ఒక తమలపాకు తీసేసుకున్నాను ఫ్రెష్గా ఉన్నది ఒక తమలపాకు తీసేసుకొని దీనిపైన కొద్దిగా ఆముదం వేయాలండి ఒక రెండు మూడు డ్రాప్స్ ఆముదం అయితే వేసేసుకుంటున్నాను ఇలా ఆముదం వేసేసి మనము దీన్ని మొత్తం బాగా స్ప్రెడ్ చేసేసేయాలి ఆకులకి ఈ ఆకుకి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయాలండి ఒకటి అంటే ఒకటి లేదంటే రెండు ఉంటే రెండు ఆకులు అయితే తీసేసుకోండి నా దగ్గర ఒకటే ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒక ఆకు తీసుకున్నాను ఇలా బాగా స్ప్రెడ్ చేసేసేయాలి ఇలా స్ప్రెడ్ చేసేసి ఇది దేనికంటే ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదండీ పాలు తాగే పిల్లలు వాళ్ళు ఒక్కొక్కసారి ఊరికే ఏడుస్తూ ఉంటారు దేనికి ఏడుస్తారో మనకు అస్సలు అర్థం కాదు అలాంటప్పుడు ఇలా కనుక వేసామనుకోండి కడుపు మీద ఇలా ఆముదం రాసేసి ఆకుని ఇలా వేసామనుకోండి కడుపు నొప్పి ఏదైనా ఉంటే పిల్లలకి తగ్గిపోతుందండి ఒక పది నిమిషాల్లోనే వాళ్ళు ఏడుపు అనేది ఆపేస్తారండి ఇలా చేసినా కూడా వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారంటే కడుపు నొప్పి కాదని అర్థము అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది ట్రై చేసి చూడండి నెక్స్ట్ టిప్ చూద్దాము ఒక గ్లాస్ వాటర్ తీసేసుకున్నానండి ఇవి దేనికంటే ఇప్పుడు ఎక్కువ మంది డైట్ చేస్తూ ఉంటారు అలాగే బయటికి వెళ్ళొచ్చినప్పుడు కొద్దిగా నీరసంగా ఉంటుందండి డైట్ చేయడం వల్ల కానీ లేదంటే బయటికి వెళ్ళొచ్చినప్పుడు కానీ నీరసంగా ఉన్నప్పుడు ఒక గ్లాస్లో చల్లటి వాటర్ తీసేసుకోండి అందులోకి ఒక స్పూన్ తేనె తీసేసుకొని చక్కగా ఇలా కలిపేసి కనుక మనం తీసుకున్నట్లయితే వెంటనే నీరసం అనేది తగ్గిపోతుందండి ట్రై చేసి చూడండి డైట్ వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది అంతేకాదు ఎప్పుడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఇలా కలిపేసి తాగేసామనుకోండి మనకు నీరసం అనేది వెంటనే తగ్గిపోతుంది మనకు ఇంట్లోనే ఉంటుంది కదా తేనె ఎలాగున్నా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది నెక్స్ట్ టిప్ చూద్దాము నేను ఇక్కడ ఒక పీస్ మామిడి పండు అయితే కట్ చేసుకుంటున్నానండి ఇది దేనికంటే తినడానికే కాదండి మనకు స్కిన్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి మామిడి పండు అనేది ఇప్పుడు సీజన్ కదా తప్పకుండా ఒక్కసారైనా ఈ టిప్ అయితే ఒకసారి ఫాలో చేసి చూడండి ఈ ప్యాక్ అయితే నేను ఇక్కడ ఒక్క పీస్ తీసేసుకొని కట్ చేసేసుకుంటున్నాను ఇలా నీట్గా ఇలా చిప్స్ చూపించిన ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఒకటిన్నర స్పూన్ నేను ఇక్కడ శనగపిండి అయితే వేసుకుంటున్నానండి తర్వాత ఇందులోకి పచ్చిపాలు వేసేసుకోవాలి ఒక రెండు స్పూన్లు పచ్చిపాలు వేసేసి దీన్ని చక్కగా కలిపేసేయాలండి చేత్తో ఇలా బాగా ఇలా కలిపేసేయాలి మంచి పేస్ట్ లాగా అయిపోవాలి ఇలా బాగా కలిపేసిన తర్వాత దీన్నైతే మనం ఫేస్కి వేసేసుకోవాలండి ఫేస్ వాటర్లో వాష్ చేసేసి తర్వాత ఇలా ఫేస్ మీద ఇలా వేసేసుకోండి ఇలా ఒక పదహైదు నిమిషాలు ఇలా వేసేసి వదిలేసేయాలి ఇలా కాస్త ఇలా బాగా ఇలా రబ్ చేసేసి ఒక పదిహేను పదహైదు నిమిషాలు వదిలేసి కనుక మనం ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది అలాగే ఫేస్ కూడా మెరుస్తూ ఉంటుందండి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఇప్పుడైతే మామిడి పళ్ళ సీజన్ కదా మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదండి ఎందుకంటే అన్ని కూడా నేచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు చూస్తున్నారు కదా ఎంత స్కిన్ అయితే ఎంత బాగా మెరుస్తుందో నేను వెంటనే కడిగేసానండి అయినా కూడా ఎంత బాగా మెరుస్తుందో ఒకసారి ట్రై చేసి చూడండి నెక్స్ట్ టిప్ చూద్దాము చూడండి ఒక్కొక్కసారి ఇలాంటి బాటిల్స్ అయితే మనకి మూత ఓపెన్ చేయడానికి కష్టంగా ఉంటుంది అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఒక తడి క్లాత్ అయితే తీసేసుకోండి ఒక క్లాత్ని ఇలా తడిపేసి ఆ క్లాత్ని బాటిల్ పైన ఇలా వేసేసి కనుక ఇలా ఓపెన్ చేసామనుకోండి చాలా చక్కగా అయితే ఓపెన్ అయిపోతుందండి మనం అసలు కష్టపడే పనే లేదు ఈజీగా అయితే మనం ఓపెన్ చేసేయచ్చు ట్రై చేసి చూడండి నెక్స్ట్ స్టెప్ చూద్దాము ఒక్కొక్కసారి మనం బ్రెడ్స్ తీసుకొచ్చేసి తినేసి అలాగే వదిలేస్తూ ఉంటాము అలా వదిలేయడం వల్ల చిన్న చిన్న పురుగులు కానీ లేదంటే బ్రెడ్ గట్టి పడిపోతూ ఉంటుందండి అలా కాకుండా ఉండాలంటే చూడండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కాస్త తిప్పేసేయాలి ఇలా బాగా ఇలా తిప్పేసిన తర్వాత చూడండి ఇలా రివర్స్ చేసేసేయాలి కవర్ని ఇలా గనక చేసామనుకోండి బ్రెడ్ అనేది గట్టిపడకుండా ఉంటుంది అలాగే చిన్న చిన్న పురుగులు కానీ ఏవి కూడా బ్రెడ్లోకి వెళ్లకుండా ఉంటాయి ట్రై చేసి చూడండి ముడి వేయడం కానీ రబ్బర్ వేయడం కానీ ఏది అవసరం లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి నెక్స్ట్ టిప్ చూద్దాము ఇప్పుడు ఐస్ క్రీమ్స్ అయితే తెస్తూ ఉంటాం కదండి ఇంట్లోకి ఇలాంటి బాక్స్లో అయితే తెస్తూ ఉంటాము ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత ఈ బాక్సులో వేస్ట్ అని పక్కన పెట్టేస్తూ ఉంటాము అలా కాకుండా చూడండి రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు ఇక్కడ నేను స్పూన్స్ చాకులు అన్ని కూడా ఇలా వేసేసుకొని నేను పెట్టేసుకుంటున్నానండి కిచెన్ ఇలా కనుక పెట్టుకున్నట్లయితే మనం రీయూజ్ చేసుకున్నట్టు ఉంటుంది అలాగే మనకి ఏదైనా కొత్తిమీర కానీ లేదంటే కరివేపాకు కానీ ఫిల్ చేసేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు ట్రై చేసి చూడండి నెక్స్ట్ టిప్ చూద్దాము ఇలా కొంతమంది ఆర్లిస్ ప్యాకెట్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదండి ఇలా యూస్ చేసేసి మనము కొద్దిగా యూజ్ చేసేసి అలా పెట్టేసేయమనుకోండి గడ్డలు కట్టుకోపోతూ ఉంటుంది అలా కాకుండా ఉండాలి అంటే మనము పాలలు ఎంత కావాలో అంత వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా చక్కెర వేసేసేయాలండి కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా అయితే సరిపోతుంది ఒక హాఫ్ స్పూన్ అంతా చక్కెర వేసేసి బాగా కలిపేసేయాలి ఇలా మిక్స్ చేసేసి దీన్ని చూడండి ఇలా ఫోల్డ్ చేసేయాలి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసి గట్టిగా ఇలా గోరుతో ఇలా నొక్కినట్టు అనాలండి ఇలా బాగా నొక్కేసినట్లు అనేసామనుకోండి ఆర్లిక్స్ అనేది గడ్డలు కట్టకుండా ఉంటుంది బయటకు కూడా రాకుండా ఉంటుంది ఇంకొకసారి కూడా ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా గట్టిగా ఇలా గోరుతో ఇలా గో గీరేసేయాలండి ఇలా గట్టిగా ఇలా గీరేసేయమనుకోండి చూడండి ఇప్పుడు ఆర్లిక్స్ అనేది చల్లిపో మనకు గడ్డలు కట్టుకోకుండా ఉంటుంది అలాగే పడిపోకుండా కూడా ఉంటుంది ఇదంతా ప్రాసెస్ ఎవరు చే ఎవరు చేస్తారు అనుకుంటే చూడండి కొద్దిగా చాకు వేడి చేసేసిల పెట్టేసామనుకోండి బాగా స్టిక్ అయిపోతుంది ఎన్ని రోజులైనా కూడా ఆర్లిక్స్ అనేది గడ్డలు కట్టకుండా ఉంటుంది నెక్స్ట్ టిప్ చూద్దాము మనం ఒక్కొక్కసారి దోశలు వేసేసాక పిండి మిగిలిపోయినది ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము ఇంకొకసారి టిఫన్ చేయాలంటే ఇది తక్కువ పడుతుందండి అందరికీ సరిపోదు ఈ పిండి అనేది అలాంటప్పుడు ఈ ఒక సింపుల్ టిప్ ఫాలో చేసి చూడండి నేనైతే ఎప్పుడు ఇలా చేస్తాను ఇప్పుడు ఎందుకో మీకు కూడా షేర్ చేయాలనిపించింది కాబట్టి మీకు కూడా చూపిస్తున్నానండి ఇది తక్కువగా ఉంది మాకు అందరికీ సరిపోదు కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను తర్వాత ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక రెండు మూడు స్పూన్లు గోధుమ పిండి వేసేస్తున్నానండి తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గిన్నె అంత బియ్యం పిండి వేసేస్తున్నాను వేసేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి ఎంత కావాలో సరిపడా ఉప్పు వేసుకోవాలి ఇక్కడ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది తర్వాత ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి ఇలా కలిపేసి మనము దోశ పిండిలోకి మిక్స్ చేసేసుకొని దోశలు వేసేసుకోవడమే దోశలు అనేవి మెత్తగాను ఉంటాయి అలాగే టేస్టీగాను ఉంటాయండి మీరు ఎంతమంది ఇలా చేస్తారో నాకు కమెంట్ చేసేయండి చూడండి నేనైతే ఇక్కడ మొత్తం ఇలా కలిపేసుకొని ఇందులో కలిపేసుకుంటున్నాను ఇలా కలిపేసుకున్నాం అనుకోండి మనకు దోశలు అనేవి చక్కగా వేసేసుకోవచ్చండి మనకు దోశలో సరిపోతాయో లేదో అనే డౌట్ అయితే ఉండదు నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటానండి మీకు కూడా యూజ్ అవుతుందని నేను షేర్ చేస్తున్నాను ఇలా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి మనకు దోశలు అయితే వేసేసుకోవచ్చు ట్రై చేసి చూడండి యూజ్ అవుతుంది అనుకుంటే నెక్స్ట్ టిప్ చూద్దాము నేను ఇక్కడ పైన ఇలా వేడిగా ఉన్నప్పుడు తొక్క తీయాలంటే కష్టంగా ఉంటుందండి ఎప్పుడైనా పిల్లలు పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే మనకి ఎక్కడైనా అర్జెంట్గా పనిలో పని మీద వెళ్ళేటప్పుడు కానీ టైం అయిపోతుంది అనుకుంటుంటాం అలాంటప్పుడు చూడండి వేడిగా ఉన్నప్పుడు ఇలా ఒక ప్లేట్లో అయితే నీట్గా పెట్టేసుకోండి పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసేసుకోవాలి ఇలాంటిది ఒక ప్లేట్ తీసేసుకొని ఇలా చూడండి ఇలా కాస్త ప్రెస్ చేసేయాలండి మనం అప్పడాలు ఇలాంటివి ప్రెస్ చేస్తాం కదా ఇలా చూడండి ఇలా బాగా ఇలా ప్రెస్ చేసేయండి ఇలా బాగా ప్రెస్ చేసేసిన తర్వాత చూడండి ఇప్పుడు ఆలుగడ్డ పైన తొక్క అయితే ఈజీగా తీసేసుకోవచ్చు అండి మనకు చేతులు కూడా కాలకుండా ఉంటాయి పని కూడా తొందరగా అవుతుంది బిగినర్స్కి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి మనకు చేతులు కాలుతాయి అనే భయమే ఉండదు ఎన్ని ఆలుగడ్డల పొట్టైనా కూడా మనం ఈజీగా తీసేసుకోవచ్చు చూస్తున్నాను కదా నేనైతే ఎంత ఈజీగా తీసేస్తున్నానో కొంచెం కూడా చెయ్య అనేది కాలదు మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి మనకి పొద్దున్నే అడవిడిలో పని తొందరగా అవ్వదు అన్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ నేనైతే ఇలా ట్రై చేశాను చాలా బాగా అయితే నాకు అనిపించింది అందుకే మీకు కూడా షేర్ చేశాను చూడండి ఎంత నీట్గా అయితే తీసేసుకున్నాను కొద్దిసేపులోనే మనము ఎంత ఆలుగడ్డ పొట్టైనా ఈజీగా తీసేయచ్చు నెక్స్ట్ టిప్ చూద్దాము నేను ఇక్కడ ఒక వాటర్ బాటిల్ అయితే తీసేసుకున్నాను మనం వాటర్ తాగి పడేస్తూ ఉంటాం కదా అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా క్యాప్కి కొద్దిగా కింద వైపుకి ఇలా కట్ చేసేసుకోవాలి నేను ముందుగా ఇలా ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను చూడండి ఇలా కట్ చేసేసుకోవాలి ఇలా కట్ చేసిన తర్వాత ఇది కాస్త బరకుగా ఉంటుంది కదండి అలా లేకుండా ఉండాలంటే కాస్త చాకు వేడి చేసేసి ఇలా కాస్త ఇలా పెట్టేసేయండి పెట్టేసినప్పుడు మనకు రఫ్గా లేకుండా ఉంటుంది చూడండి ఇప్పుడు దీన్నైతే ఎలా యూస్ చేసుకోవాలో చూద్దాము మనము బట్టలు ఆరపెట్టినప్పుడు ఒక్కొక్కసారి క్లిప్పులు ఉండవు కదండి అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి దీన్ని ఇలా కట్ చేసేసి మనం పెట్టేసుకున్నాం అనుకోండి క్లిప్పులతో మనకు అస్సలు పనే ఉండదండి ఈజీగా మనము చూడండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసేసుకున్నాం అనుకోండి బట్టలు అనేవి ఎంత గాలి ఉన్నా కూడా అస్సలు కింద పడిపోవు మనకు ఖర్చు లేకుండా ఇంట్లో బాటిల్స్ ఎక్కువగా ఇప్పుడు జ్యూస్ కానీ వాటర్ కానీ ఎక్కువగా తాగుతూ ఉంటాం కదా పడేస్తూ ఉంటాం పడేయకుండా ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి ఎన్ని కవర్లు అన్ని ఈజీగా క్లిప్పులతో పని లేకుండా మనం ఎన్ని బట్టలైనా ఆరబెట్టేసుకోవచ్చు నెక్స్ట్ టిప్ చూద్దాము ఇప్పుడు ఎండాకాలం కదండి కొంతమంది ఇంట్లో ఏసీలు కానీ కూలర్లు కానీ ఉండవు ఫ్యాన్ వేసుకుంటే ఒక్కొక్కసారి ఫ్యాన్ కానీ కూడా వేడిగా వస్తూ ఉంటుందండి అలాంటప్పుడు ఈ టిప్ని ఫాలో చేసి చూడండి చల్లగా ఉంటుంది ఇల్లు అంతా కూడాను నేను ఇక్కడ ఒక మూడు గ్లాసులు తీసేసుకొని వాటర్ వేసేసుకుంటున్నానండి గ్లాసులు అలాగే గిన్నెలు ఏది ఉన్నా కూడా ఇలా వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి ఒక ఏడెనిమిది గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి ఇలా చూడండి ఐస్ లాగా ఫామ్ అయిపోతుంది దీన్నైతే మనము రూమ్లో కానీ హాల్లో కానీ ఫ్యాన్ వేసి ఉంటాం కదా ఒక చోట పెట్టేసామనుకోండి సైడ్లో రూమ్ కానీ హాల్ కానీ చల్లగా ఉంటుందండి ఇల్లు అంతా చల్లగా ఉంటుంది తప్పకుండా ఏసీ కానీ కూలర్ కానీ లేదు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనకు ఇల్లు అంతా చల్లగా ఉంటుంది నేనైతే ఒక సైడ్న పెట్టేసి ఫ్యాన్ వేసేసానండి ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఇదండి ఇవాళ వీడియో మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ Thank you. Thank you for watching.